Kantara cinema release అయిన తర్వాత భూతకోల గురించి దేశవ్యాప్తంగా చాలా మందిలో ఆసక్తి నెలకొంది. అసలు ఈ భూతకోల ఏంటి? ఇది దైవమా దయ్యమా? ఎవరి పంజుర్లి గుళిగ దేవుళ్ళు అనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంది. రీసెంట్ గా తిరుమల బ్రహ్మోత్సవాల్లో భాగంగా మాడవీధులలో కొందరు భూతకోలను పోలిన వేషం వేసుకు తిరగడం వివాదాస్పదమైంది. ఇంతకీ భూతకోల అంటే ఏంటి? అది దైవారాధన లేక ఆత్మలారాధన? ఈ ఆరాధనను ఎవరు ఎక్కడ ఎందుకు చేస్తారు? భూతకోల లేదా దైవకోల ప్రధానంగా తుళునాడు ప్రాంత ప్రజల ఆచారం. దక్షిణ కర్ణాటక, ఉత్తర కేరళ సరిహద్దు ప్రాంతాల్లో ఇది కనిపిస్తుంది. పశ్చిమ కనుమలు, అరేబియా సముద్ర తీర ప్రాంతాలైన కర్ణాటకలోని దక్షిణ కన్నడ, ఉడిపి జిల్లాలతో పాటు కేరళలోని కసర్కోడ్ జిల్లాలో ఇది బాగా కనిపిస్తుంది. తుళు ప్రజలతో పాటు కొందరు మలయాళీలు కూడా ఈ ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు. కోల అంటే ప్రదర్శన, పండుగ, రూపం అనే అర్థాలు ఉన్నాయి. భూత అంటే తెలుగు, హిందీలో వాడే దెయ్యం అనే అర్థమే కాకుండా సంస్కృతంలో ఆత్మ, పురాతన దైవం, పంచభూతాలు, శుద్ధమైనది, నిజమైనది, ఇలా ఎన్నో అర్థాలున్నాయి. తుళు సంప్రదాయం ప్రకారం ఈ ప్రపంచం మూడు భాగాలు. గ్రామ్యం అంటే సాగు భూములు, అరణ్యం అంటే అడవులు, భూతం అంటే ఆరాధనీయంతో పాటు గ్రామాన్ని, అరణ్యాన్ని సమన్వయం చేసేది. కేవలం రక్షించడమే కాదు, గ్రామ పెద్ద, గ్రామ పాలకుడి అధికారాన్ని కూడా ఈ భూతాలు, దైవాలు నిర్వహిస్తాయి. గ్రామ సమస్యలు, వ్యక్తిగత వివాదాలు కూడా ఈ దేవుళ్లకు చెప్పుకుంటారు భక్తులు. భూతకోలలో వివాదాలపై తీర్పులు కూడా ఇస్తుంటారు. ఈ ప్రక్రియ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని తుళు ప్రజల విశ్వాసం. చాలా మందికి ఇదొక వేషంలా కనిపిస్తుంది కానీ తుళు ప్రజలకు మాత్రం ఆ రూపమే దైవం. అందుకే బయట ప్రాంతాల్లో దీన్ని ప్రదర్శించడానికి వారు ఇష్టపడరు. వేషంగా వేసుకుంటే సహించరు. భక్తితో పాటు భయం ఉంచడం కూడా లక్ష్యం అంటారు. మానసిక, శారీరక ఆరోగ్యం కోసం తుళునాడులో ఈ దైవారాధన జరుగుతుంది. ఈ ఆరాధనా ప్రక్రియలో పదుల సంఖ్యలో దైవాలున్నాయి. గ్రామాలకు, కొన్ని గ్రామాలకు కలిపిన ప్రాంతాలకు, కులాలకు, కుటుంబాలకు కూడా ప్రత్యేక దైవాలు ఉంటాయి. ఇందులో పితృదేవతలున్నారు, జంతు దైవాలున్నాయి, గ్రామ దేవతల తరహా దైవాలు ఉన్నాయి, వీరులు, చరిత్ర పురుషుల దైవాలు ఉన్నాయి. జైనులకు కూడా ఈ దైవారాధన ఉంది. అలాగే ప్రత్యేక రూపాలు ఉంటే మగవారి తల, ఆడవారి శరీరం, వరాహ రూపంలో తల, స్త్రీ శరీరం ఉండే దైవాలు ఉంటాయి.
పంటలు రక్షించే దైవాలు, సముద్ర దైవాలు, అరణ్య దైవాలు కూడా ఉంటాయి. ఈ దైవాలకు ఇళ్లలో నిత్య పూజలు వంటివి ఉండవు. ఏడాదికోసారి జరిగే ఉత్సవాల్లో ఇలా అందరూ కలిసి ఆరాధిస్తారు. కాకపోతే ఆయా దైవాల వస్తువులు, ఆభరణాల వంటి వాటికి మాత్రం నిత్యం పూజ జరుగుతుంది. ఈ దైవాలు మొత్తం మూడు రకాలు. ఒకటి ప్రకృతి శక్తులు, జంతు దేవతలు అంటే కాంతార సినిమాలో చూపించిన పంజుర్లి, గుళుగ సహా మలరాయ, జుమాది అనే దైవాలు. రెండోవి చారిత్రక వీరపురుషులు, గిరిజన రక్ష దేవతలు అంటే ఒకప్పుడు భూమిపై నివసించి అంతేంద్రియ శక్తులు సంపాదించిన మనుషులు. మూడోవి శక్తివంతులు, వీరులైన మనుషులు అంటే కొరగజ్జ, కొరడబ్బు, అన్నప్ప లాంటి వాళ్ళు చనిపోయిన పూర్వీకులు కూడా ఈ కోవలోకే వస్తారు. కాంతార సినిమాలో చూపించిన ఇద్దరు దేవుళ్ళు పంజుర్లి, గుళిగా శివుడు పంపిన శక్తులు అని ఇక్కడ నమ్ముతారు. ఈ దైవాల ముఖ్య కర్తవ్యం గ్రామంలో పంటలను, ప్రజలను రక్షించడం. ఈ దైవాల పుట్టుక గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ దైవాలనే భూతకోలలో పూజిస్తుంటారు. ఈ దైవాలకు ప్రత్యేకంగా దేవాలయాలు ఉండవు. ఇది ప్రతిరోజు జరిగే పూజ కాదు. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఇలా భూతకోల నిర్వహిస్తుంటారు. ఈ కోల నిర్వహించినప్పుడు గ్రామానికి చెందిన ప్రతి ఒక్కరూ ప్రపంచంలో ఎక్కడున్నా స్వగ్రామానికి వస్తారు. భక్తి శ్రద్ధలతో కోలలో పాల్గొంటారు. నలికే, పంబద, పరవ వంటి దళిత కులాల వాళ్లు పంజుర్లి వేషం వేస్తారు. నృత్యకారుడు వేషం వేసుకుని పూజ నిర్వహించిన తర్వాత ఆ వ్యక్తిలోకి దేవుడు ఆవహిస్తాడు. ఆ దేవుడుకు భక్తులు తమ బాధను చెప్పుకుంటారు. కేవలం రక్షణే కాకుండా గ్రామంలో ఉన్న సమస్యలకు కూడా దేవుడు తీర్పు చెప్తాడు. ఆ తీర్పే గ్రామంలో ఒక శాసనం. ఈ తీర్పును దైవ తీర్పుగా ప్రజలు భావిస్తారు. దాదాపు ఏడు వందల ఏళ్ల నుంచి ఈ ఆచారం ఉన్నట్లు తుళు ప్రాంతంలో ఆనవాళ్లు ఉన్నాయి. మంగళూరు ప్రాంత ప్రజల్లో కాంతార గురించి మిశ్రమ అభిప్రాయం ఉంది. ఆ సినిమా ద్వారా తమ ప్రాంత సంస్కృతి ప్రపంచమంతా తెలిసినందుకు వారికి చాలా సంతోషంగానే ఉన్న పంజుర్లని టీవీ షోల్లో, ఇతర స్టేజీలపై భూతకోలను ఒక వేషంలో వేయడం, దానిపై రీల్స్ వంటివి చేయడంపై అక్కడి వారికి అసంతృప్తి ఉంది. భూతకోల ప్రదర్శన సమయంలో అక్కడ ఉన్న యువతను కాంతార గురించి ప్రశ్నించినప్పుడు వారి అభిప్రాయం కూడా అదే. దైవికం కాని వేదికలపై దీన్ని ప్రదర్శించకూడదని వాళ్ళ అభిప్రాయం.